మేజర్ ఓవరాల్గా డ్రైన్ సమస్య ఉంది, తర్వాత శ్మశానం, తర్వాత హై స్కూల్ గ్రౌండ్ అమ్మా, అన్నీ కూడా మన గౌరవనీయులు శాసనసభ్యులు పీతల సత్యనారాయణ హయాంలో సుమారు ఒక 50 లక్షలతో మనం పనిచేస్తున్నాం. ఇంకా ఏమైనా మన సమస్యలు ఏముంటే మీరు ఆయన దృష్టిలో పెడితే ప్రతిదీ కూడా ఆయన పరిష్కరిస్తారు. మరి.
పూర్తి చేస్తామని మాట చెప్తా ఉన్నాం. నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఒక ప్రతిపక్ష పార్టీగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ధర్నా చేశారు నిన్న. ఏమని చేశారయ్యా? వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు, ఎన్నుపోటు ప్రభుత్వం అని. ఎన్ని పోట్లు పొడిచావా నువ్వు? తల్లికి వెన్నుపోటు, చెల్లికి వెన్నుపోటు, బాబాయికి కత్తిపోటు, కత్తిపోటు. ఇన్ని పోట్లు పొడిచేసి మమ్మల్ని ఎవరిని పొడలేదే బాబు. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి 2,000 నుంచి 3,000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఇది వెన్నుపోటు అంటే. మేము సంవత్సరం నువ్వు అన్ని ఖాళీ చేసిన డబ్బాలన్నీ కూడా క్యాష్ పెట్లన్నీ కూడా ఖాళీ చేసిపోయావు, అప్పు చేసాం. ఆఖరికి సారా మీద 15 సంవత్సరాలు అప్పు చేసిపోయావే, నువ్వు దుర్మార్గుడు, వెన్నుపోటు రానా అని చెప్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీకు సారా ఉంటుందో తెలీదు, బ్యాన్ చేస్తారో తెలీదు, అయినా కూడా బ్యాంకుని మాయ చేసి అప్పులు తెచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీ దగ్గర ఊరికే పట్టాలు ఇచ్చారా? డబ్బు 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 లేకుండా ఇవ్వలే. 20,000, 50,000, 40,000, ఆఖరికి 70,000 కూడా మీ గ్రామంలో తీసుకున్నారు. అది కూడా మా తెలుగుదేశం వాళ్ళు వెళ్తే పట్టాలు లేవు. వైఎస్ఆర్ వాళ్ళు జనసేనకి ఇచ్చుంటారు, జనసేన కూడా ఇవ్వలేదంట్లే. ఏదో వెళ్తుంటే భయం జనసేన వాళ్ళు అంటే, అంచేత ఇచ్చేసి ఉంటారని లెక్క నాకు. వాళ్ళు కూడా ఇవ్వలేదంటే ఏళ్ళు చూసుకుంటే భయపడలే. అంచేత వాళ్ళు చేసే కార్యక్రమాలు వేరే చెప్తా ఉన్నాం. ఇది ఇవాళ రేషన్ కార్డు పెట్టాం. ఎన్నాళ్ళకి ఇచ్చారు రేషన్ కార్డు మీకు? ఎన్ని రేషన్ కార్డు తీశారు? కానీ రేషన్ కార్డులు అర్హత కలిగితే మీకు అందరూ కూడా 365 రోజులు కూడా పెట్టుకోవచ్చు అనే మాట చెప్తా ఉన్నాం. ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న ఆలోచన. కొంతమంది రోజు రారు కదా కొత్త రేషన్ కార్డు వాళ్ళు.
విదేశాల నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోతారా? ఇక్కడ ఉంటే తీసుకుంటారు రేషన్, ఇక్కడ ఉంటేనే పెన్షన్ తీసుకుంటారు అర్హత ఉంటే, ఇక్కడ ఉంటేనే ఇల్లు కట్టుకుంటారు ఇల్లు స్థలం తీసుకుని. ఈనాడు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచిస్తూ ఉంది. కక్షాపూరితమైన ప్రభుత్వం కాదనే మాట చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. ఈ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఈనాడు కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. వాడు ఏ పార్టీయో రేషన్ కార్డు ఇవ్వకూడదని మానేసేవారు, ఇళ్ల పట్టాలు మానేశారు, పెన్షన్ వస్తున్న పెన్షన్ లేపేశారు, వాడికి భూమి లేకపోయినా పక్కోడి భూమి కలిపేసి వాడికి అన్ని కొల్లగొట్టేశారనే మాట ఈనాడు బహిరంగానే చెప్తా ఉన్నాం. ఒక రోడ్డు వేశారా మీకు గత ప్రభుత్వంలో? రోడ్లు లేవు. అంగన్వాడి సగంలో కట్టారు. రైతు భరోసా కేంద్రాలు అక్కడక్కడ పూర్తి చేశారు, కానీ ఇంకా మేజర్గా 75% రైతు భరోసా కేంద్రాలు అన్కంప్లీటెడ్, సచివాలయాలు అన్కంప్లీటెడ్. ఏ పూర్తి చేయగలిగారు మీరు? ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మీ గ్రామంలో గ్రామ సర్పంచ్ గారు చాలా రోడ్లు వేశారు. ఎన్ని వేసావయ్యా, ఎన్ని లక్షలు వేసావని చెప్పి అడిగారు. 2 కోట్లు వేశాడు ఈయన వచ్చి. ఈనాడు నేను కూడా ఒక 50 లక్షలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో రోడ్ సీసీ రోడ్లు వేయగలిగామనే మాట చెప్తా.